20 ఏళ్ళ అబ్బాయికి వామిటింగ్స్ మరియు లూజ్ మోషన్స్ అవ్వడం వల్ల చాలా వీక్నెస్ రావడం జరిగింది. అందుకోసమని డాక్టర్ని కన్సల్ట్ అవ్వగా తను ORS తాగమని రికమెండ్ చేశాడు. మెడికల్ స్టోర్కి వెళ్ళి ORS అడగగానే మెడికల్ షాప్ అతను రెడీ టు డ్రింక్ ORSLని ఇచ్చాడు. ఇది తీసుకున్న తర్వాత వామిటింగ్స్ మరియు లూజ్ మోషన్స్ పెరిగాయి తప్పించి తగ్గలేదు. కారణం, తను తీసుకున్నది ORS కాదు, అది ORSL. మనకి ఫీవర్, వామిటింగ్స్, లూజ్ మోషన్స్ అయినప్పుడు బాడీలో నుంచి వాటర్ లాస్ అవ్వడం జరుగుతుంది. వాటర్తో పాటుగా ముఖ్యమైన ఎలక్ట్రోలైట్స్ కూడా లాస్ అవ్వడం జరుగుతుంది. దాన్ని రిప్లేస్ చేసే సొల్యూషనే ఈ ORS, oral rehydration solution. ఇది ఒక ఐసోటోనిక్ సొల్యూషన్. బట్ ORSL అనేది హైపర్టోనిక్ సొల్యూషన్. అంటే ఇది తీసుకోవడం వల్ల మోషన్స్ మరియు వామిటింగ్స్ పెరుగుతాయి తప్పించి తగ్గడం జరగదు. కేవలం WHO recommendation చేసిన ORSని మాత్రమే మనం తీసుకోవాలి. మరి ఏ ఇతర ప్రోడక్ట్ని కన్జ్యూమ్ చేయొద్దు. ORS తాగమని అడ్వైస్ చేస్తే ఎలక్ట్రాల్ పౌడర్ ORS అనే శాచెట్ని మాత్రమే తీసుకెళ్లి వాటర్లో కలిపి తాగండి. రెడీ టు డ్రింక్ ORSని మాత్రం కన్జ్యూమ్ చేయకండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.